హలో గాయ్స్, మా వాండ్రోల్ ఇంట్లోకి వెళ్ళే రూట్ ఇది. ఇంట్లోకి వెళ్ళే రూట్ చూడండి ఎలా అయిపోయిందో. ఓయ్ అమ్మా, కేరళలో మా ఓనర్ ఇంట్లోకి వెళ్ళే రూట్. ఓయ్ అమ్మా. ఓకే, ఈ వేరు నొక్కి ఈ జేసీబీ జేసీ ఉండే ఇത്ര కూడా మర మురికిన ఆరు మణికూరు పని കിടക്കൂലേ? ఏంటమ్మా, అయ్యో యో యో యో. ఇదండి మా ఓనర్ ఇల్లు.
ഒന്നര
എനിക്ക് కొడదా అబ్బా. అదే నమ్మలన్నా అబ్బా.
ഹലോ,
చూడండి గాయ్,
ഫുള്ള് കാറ്റും മഴ ഇടിയും, ഒറ്റ മരമൊന്നുമില്ല കൊല്ലാടുന്ന്. ഫോണിൽ ചാർജും ഇല്ല. നല്ല പുഴ വിളിക്കാ മരം മുറിക്കേന്ന്.
వీటిని కొడేయండి ഏട്ടാ. നിനക്കോ നിങ്ങൾക്കല്ല
എന്തൊരിതെല്ലാം ഏ
കവുങ്ങ് അబ్బా, ആടെല്ലാം പൊട്ടിയല്ല.
ഇതെല്ലാം നോക്കറോ, ഈടെല്ലാം
വാ ഇറങ്ങും.
ഞാൻ കണ്ടായിരുന്നു അവിടെ നിൽക്കുന്നത്. ഇത് ഭാഗ്യം, ഞങ്ങള് പേടിച്ചു പോയിട്ടു. ജനലെല്ലാം അടിക്കുന്ന അടിയുണ്ടായി.
അതാ ആ ആ അപ്പാ കവുങ്ങ് പോയല്ല ചേച്ചി?
നല്ല കാറ്റ്.
അబ్బా
ഫുള്ള് കാറ്റ് ഫുള്ള് നിങ്ങൾ ഇവിടെ ഇവിടെ കണ്ടു പോയോ?
ഏ ഇത് നോക്കിയാ ഏട്ടാ. ആ വട്ട വട്ടയല്ല ഏട്ടാ, മഹാഗനല്ലേ ഏട്ടാ?
റബ്ബർ എന്നത്.
మహాగని. అమ్మా చూడండి గాయస్, చాలా అంటే చెట్లు చెట్లు పడిపోయాయి. అబ్బా మా వాంటర్లు చూడండి, ఒక చెట్లు ఎన్ని పోయినాయి. అబ్బా ఒకటి, ఒక్కొక్కడ రెండు. మా వాంటర్లు అండో ఇవి. అబ్బా చూడండి చీలిపోయింది ఒక చెట్టే. అమ్మా ఇవి ఇది కూడా ఓ అమ్మా కింద మొత్తం పోయినాయండి. ఓయ్ అయ్యో అయ్యో చాలా పోయినాయి. ఏటా కంగు కొరే పోయిల్లా, కంగు కొరే పోయిండు. ఇదో తాయతల్లం పోయి. అమ్మా ఇది మా వాండ్రోళ్ళ ఇంట్లోకి వచ్చే రోడ్డు, మా వాండ్రోళ్ళ ఇల్లు ఇది. అయ్యో అయ్యో ఇవన్నీ మా వాండర్ వండు ఈ చెట్ల. అబ్బా అబ్బా చాలానే పోయినాయి, చాలా నష్టం. ఏమి లేని వాళ్ళకే అంతా అన్నీ జరిగేది. అబ్బా ఇది చూడండి, ఇక్కడ ఇంటి మీద పడిపోయింది చెట్టు. అయ్యయ్యో, ఇక్కడ చూడండి ఓయ్ అమ్మా, ఈ చెట్టు తలకాయ ఇరిగిపోయింది. అన్నా జేసీబీ తీసుకుని రావాలనా? అమ్మా ఈ చెట్టు ఇంటి మీద పడిపోయింది రబ్బా. ఏంటా ఉరుముంటే ఒరే ఉరుము. ఇది ఒక్క తోట. అబ్బా చెవులు వచ్చేసినాయి. అబ్బా చూడండి రా నాయనా. దాడా.
నాకైతే ఈరోజు అయితే చాలా చాలా బాధగా ఉందండి. ఎందుకంటే మా ఓనర్ల ఇంటి పైన చెట్లన్నీ పడిపోయాయి. అంతే దాదాపు ఇరవై ఐదు చెట్లు ఒక్క చెట్లు వరకు పడిపోయాయండి. ఇరవై ఐదు ఒక్క చెట్లు అంటే ఒక చెట్టుకి ఇరవై ఐదు ఒక్క చెట్లు అంటే మనకు ఒక కుటుంబానికి అవే జీవన ఆధారం ఒక్కో కుటుంబానికి. ఎందుకంటే ఒక ఒక్క చెట్టు ఆ సంవత్సరానికి రెండు మూడు వేల రూపాయలు సంపాదిస్తుందండి. అలాగే ఇరవై ఐదు ఒక్క చెట్లు అంటే ఒకసారి ఆలోచించి చూడండి. అంటే మన సైడ్ ఏంటంటే మామిడి చెట్లు అంటే అది ఏ విధంగా అంటే ఇక్కడ ఏంటంటే ఒక్క చెట్లు ఆ విధంగా, ఎందుకంటే వాళ్ళకి సంవత్సరానికి జీవనాధారం అదే అన్నమాట.
ఇప్పుడు గత వారంగా నుంచి వర్షాలు అయితే భారీగా కురుస్తున్నాయి, ఓకేనా?
సో చాలా అయితే చాలా అయితే బాధగా ఉంది, ఎందుకంటే ఇట్లా జరిగినందుకు.
సో ఇప్పుడు మా ఓనర్ ఇంటి మీద చెట్లు పడిపోయాయి కదా, అది ఎలా ఉందో ఒకసారి మీరు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్.
ఓకే గైస్, మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. ఓకే.
ఎందుకంటే చాలా అయితే నాకైతే బాధగా ఉంది. సో మీకు ఎలా అనిపించిందో ఒకసారి అయితే కామెంట్లో చెప్పండి. ఓకే అండి, ఓకే, బాయ్ బాయ్.